Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
ఈరోజు మనం ముత్తైదువ అని ఎవరిని అనాలి, ముత్తైదువకు ఉండే లక్షణాలు, వాటి ఉపయోగాలను గురించి తెలుసుకుందాం. పెళ్ళైన స్త్రీలను ఐదోతనంతో నిండు నూరేళ్లు వర్ధిల్లు అని దీవిస్తారు. ఐదోతనం అంటే ముత్తైదువ అని అర్థం. మరి ముత్తైదువ అని ఎవరిని అంటారు ఇప్పుడు చూద్దాం. మొత్తంగా 5 అలంకారాలు కలిగి ఉన్న స్త్రీని ముత్తైదువ అని అంటారంట. ఈ 5 అలంకారాలను గురించి, వాటి ఉపయోగాలను గురించి ఈరోజు తెలుసుకుందాం. మొదటిది కాళ్లకు పట్టీలు, మెట్టలు. రెండవది చేతులకు గాజులు. మూడవది మెడలో మంగళసూత్రం. నాల్గవది తలలో పువ్వులు. చివరగా ఐదవది నొసటన అంటే కనుబొమ్మల మధ్య సింధూరం కానీ కుంకుమ కానీ. ఇలా కాలి వేళ్ల నుండి తల వరకు మొత్తంగా ఈ 5 అలంకారాలు కలిగి ఉన్న స్త్రీని ముత్తైదువ అని అంటారంట. మన పూర్వీకులు ఎందుకు స్త్రీలకు ఈ 5 అలంకారాలు కలిగి ఉండాలని చెప్పారు, వాటి ఉపయోగాలు, ఈ 5 అలంకారాలను అనుసరించడం వెనుక ఉన్న సైంటిఫిక్ రీజన్స్ ఏంటో ఈరోజు తెలుసుకుందాం. మొదటగా కాళ్లకు పట్టీలు, మెట్టెలు. పెళ్ళైన స్త్రీ కాళ్ళు బోడిగా ఉండకూడదని మెట్టెలు, పట్టీలు తప్పనిసరిగా ఉండాలని చెబుతారు మన పెద్దవాళ్ళు. కాళ్లకు పట్టీలు, మెట్టెలు ఎందుకు పెట్టుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. కాళ్లల్లో ఉండే సయాటికా నరము మోకాళ్ల దగ్గర నుంచి కింద వైపుకి పాదపు గుత్తి వరకు వచ్చిన తరువాత 2 రకాలైనటువంటి బ్రాంచెస్గా విడిపోతుంది. ఒక శాఖ వేళ్ల చివరి వరకు వెళ్ళి అక్కడ చిన్న చిన్న శాఖలుగా అంతమైతే, మరొక శాఖ వెనకాల మడమ వరకు వెళ్ళి అక్కడ అంతమవుతుంది. అంటే వేళ్ల చివరిలో ఇంకా మడమల చివర్లో ఈ శాఖ తాలూకు నాడి అంత్యాలు ఉంటాయన్నమాట. ఈ నాడి నేరుగా కటివలయం దగ్గర ఉన్న గర్భాశయ మరియు మూత్రాశయ నాడులతో సంబంధాన్ని కలిగి ఉంటుంది. అంటే స్త్రీలలో వారు ధరించేటటువంటి పట్టీలు ఇంకా కాలిమెట్టెలు ఇవన్నీ కూడా ఈ టిబియా లేదా టైబియా నాడిని రాపిడి లేదా ఒత్తిడి ద్వారా ప్రేరేపించి తద్వారా మూత్రాశయ నాడులను, గర్భాశయ నాడులను కూడా ప్రేరేపిస్తాయన్నమాట. ఫలితంగా వారిలో గర్భాశయ మరియు మూత్రాశయ పనితీరు అనేది చురుగ్గా ఉంటుంది. గర్భాశయం పనితీరు బాగుండటం వలన బిడ్డను మోయడానికి, సుఖప్రసవానికి కూడా సులువుగా ఉంటుంది అని చెప్తారు. అలాగే మూత్రాశయ పనితీరు బాగుండడం వలన ఎప్పటికప్పుడు దేహంలో నిల్వ ఉండకుండా మూత్రం మొత్తం బయటకు వెళ్ళిపోతుందని చెప్తారు. ఇక రెండవ అలంకార లక్షణం చేతులకు గాజులు. గాజులు అంటే మట్టి గాజు లేదా బంగారు గాజులు మాత్రమే. ఈ రోజుల్లో వేసుకునే ప్లాస్టిక్ గాజులు ఎంత మాత్రం కాదు. మన చేతి మణికట్టు దగ్గర రేడియల్ నర్వ్ అనే నరం నేరుగా గుండె యొక్క నరాలతోటి అంటే గుండె స్పందనకి సంబంధించిన నరాలతోటి సంబంధాన్ని కలిగి ఉంటుంది అని చెప్తారు. వైద్యులు నాడీ స్పందన కూడా దీనితోటే గమనిస్తూ ఉంటారు.
ఈ నరం మన శరీరంలో పెరిగే లేదా తగ్గేటటువంటి బ్లడ్ ప్రెషర్ అంటే రక్తపోటును అదుపులో ఉంచుతుంది. అంటే దీనికి మసాజ్ చేయడం ద్వారా రక్తపోటును కూడా అదుపులో ఉంచుకోవచ్చు అని అర్థం. అందుకనే స్త్రీలలో గాజులను వేసుకోవడం అనేది ఆనవాయితీగా ఉంటూ వచ్చింది. అయితే ఇక్కడ మీకు ఒక అనుమానం కలగాలి, గాజులు అనేవి మరి పురుషులు వేసుకోరు కదా, వారికి రక్తపోటు రావా అని. పూర్వకాలం నుంచి కూడా వారు పొలం పనులు లేదా శారీరక శ్రమ అనేది ఎక్కువగా చేయడం వల్ల, ఒక రకంగా చెప్పాలంటే తిండికి సరిపడా పని ఉండడం వల్ల వారిలో కొవ్వు శాతం చాలా తక్కువగా ఉండి బ్లడ్ ప్రెషర్ కూడా తక్కువగా ఉండేది. అందువలనే వారికి గాజుల అవసరం అనేది లేకుండా పోయింది. అయితే మగవారిలో కూడా కొంతమందికి రక్తపోటు సమస్యలు ఉన్నవాళ్ళు వెండి, బంగారం లేదా రాగితో చేసినటువంటి కడియాలను ధరించడం మనం చూస్తూనే ఉంటాం. పొలం పనులు కాయకష్టం చేసేవాళ్ళు కాబట్టి గాజులు వేసుకుంటే పగిలిపోతాయి అనే ఉద్దేశంతో వీళ్ళకి కేవలం కడియాలలా దృఢంగా ఉన్న వాటిని మాత్రమే సిఫార్సు చేయడం జరిగింది అని చెప్తారు. అందున ఈ లోహాలతో చేసినవి శరీరాన్ని వేడిని గ్రహించి చల్లగా ఉంచుతాయి అని చెప్తారు. మూడవది మెడలో మంగళసూత్రం. దీని చివరనున్న బంగారంతో చేసిన లాకెట్స్ రాపిడి వల్ల ఆడవాళ్లలో రొమ్ము క్యాన్సర్ అనేది రాకుండా ఉంటుంది అని చెప్తారు. అయితే మళ్ళా మీకు ఒక అనుమానం రావచ్చు, మరి మగవాళ్ల సంగతి ఏంటి అని. మగవాళ్ళు రొమ్ము క్యాన్సర్కి సహజంగానే నిరోధక వ్యవస్థను కలిగి ఉంటారు కాబట్టి మగవారిలో రొమ్ము సంబంధిత క్యాన్సర్ అనేది చాలా తక్కువగా, ఒక రకంగా చెప్పాలంటే అసలు ఉండనే ఉండదు. ఈ రొమ్ము క్యాన్సర్ రాకుండా బంగారంతో చేసినటువంటి లాకెట్ల తాలూకు రాపిడి అనేది ఉపయోగపడుతుంది అని, ఇంకా చెప్పాలంటే స్నానం చేసే సమయంలో దీనిపైనుంచి వచ్చేటటువంటి వేడి నీరు ప్రవహించడం వలన చర్మ వ్యాధులు కూడా రాకుండా ఉంటాయని చెప్తారు. క్యాన్సర్కి ట్రీట్మెంట్ లాగా బంగారం ఉపయోగపడుతుందని ఈ మధ్యనే తెలిపిన పరిశోధనలు కూడా మనం గమనించవచ్చు. ఇక నాలుగవది తలలో పూలు. వీటి నుంచి వచ్చే సువాసన వలన మనసు ప్రశాంతంగా ఉండడమే కాకుండా ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. ఇంకా ఈ పూలు ప్రేమకు, అదృష్టానికి, సంతోషానికి, శ్రేయస్సుకు చిహ్నాలుగా చెప్తారు. స్త్రీ తన జడలో పూలు పెట్టుకుంటే ఆమెతో పాటు ఆ ఇల్లు సంతోషంతో నిండి ఉందని, వారి దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుంది అని పెద్దవాళ్ళు విశ్వసించేవారట. ఇక చివరిది ఐదవది అయిన నొసటన సింధూరం. పూర్వపు రోజుల్లో దీనిని సొంతంగా కుంకుమరాయి నూరుకొని దానికి రేడియం పౌడర్ కలిపి రెండు కనుబొమ్మల మధ్యలో అలంకరించుకునేవారు. ఆయుర్వేదం ప్రకారం మనిషి శరీరంలో ఉండే 7 చక్రాలలో మొదటి చక్రమైన ఆజ్ఞాచక్రంపై ఒత్తిడి కలుగజేయడం ద్వారా మనస్సును అదుపు చేయడము, ప్రశాంతంగా ఉండడం జరుగుతాయి అని చెప్తారు. ఈ 5 అలంకారాలే కాకుండా సైనస్ రాకుండా ముక్కుపుడక, చెవిపోట్లు దరిచేరకుండా చెవిపోగులు ధరిస్తారు అని, ఇలా స్త్రీ అలంకరించుకునే ఆభరణాలన్నీ ఆరోగ్యాన్ని ఇచ్చేవి అని చెప్తారు. ఇదేం చాదస్తం కాదు. వీటిని ఎంతవరకు విశ్వసించాలి, అనుసరించాలి అనేది పూర్తిగా మన వ్యక్తిగతం అంతే. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.